హాయ్ హాలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేసేసుకుందామా. ముందుగా వాటర్ యాపిల్ అయితే చూపిస్తున్నానండి. ఈ వాటర్ యాపిల్ అసలు చెట్టుకైతే ఆకులు తక్కువ, వాటర్ యాపిల్ ఎక్కువ అన్నట్టుగా కాసేసినాయి. కానీ ఫైనల్గా ఏమైందంటే తెలుసా, వానలు అయితే స్టార్ట్ అయినాయి కదండి. మొత్తం ఒక హండ్రెడ్ పర్సెంటేజ్లో సెవెంటీ పర్సెంటేజ్ వరకు మొత్తం రాలిపోయినాయండి. మిగతా ట్వంటీ పర్సెంటేజ్ ఏమో కుళ్ళిపోయినట్టు అయిపోయి పురుగులు అయితే పట్టేస్తున్నాయి. ఇంకా టెన్ పర్సెంటేజ్ అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. సో ఆ ఫ్రెష్ అయినా సరే అలా వదిలేయడానికి అయితే మనసు ఒప్పదు కదండి. సో కొన్ని అయితే కోసేసుకుందాం అనేసి చెప్పి కోస్తున్నాను. చూడండి, అసలు ఉన్నట్టు మాత్రం చాలా ఉన్నాయండి, గుత్తులు గుత్తులు కింద ఉన్నాయి. బట్ ఏం చేద్దాం, మనకి ఎన్ని తినాలని రాసుంటే అన్నీ తినాలి. ఇవి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా, ఇలా ఫ్రెష్గా ఉన్నాయి. అలా కోసుకుని తింటే ఎంత బాగుంటాయండి కదా. కానీ ఏం చేద్దాం, ఇంకా వాన వస్తుంది కదా అని చెప్పేసి కొన్ని అయితే కోసేసాను. మీకు ఎలా ఉందండి క్లైమేట్ అక్కడ అందరికీ? మాదైతే కర్ణాటక, ఇక్కడైతే వానలు అయితే ఫుల్గా స్టార్ట్ అయినాయి. దగ్గరికి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టాప్ అయితే అవ్వలేదండి వానలు, అలా వస్తున్నాయి. ఎనీవే ఏదైతే ఎలాగైతేనో వాటర్ యాపిల్ ఈరోజు కొన్ని హార్వెస్ట్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కదా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కొన్ని బత్తాకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకుందాము. చూడండి ఇంకా గుత్తులు గుత్తుల కింద ఉన్నాయి కదా, ఎంత ఫ్రెష్గా ఎంత బాగా అనిపించినాయో నాకైతే. ఇక్కడ కొన్ని బత్తాకాయలు ఉన్నాయండి. నేను బత్తాకాయలు అయితే ఈరోజు తినడానికి అంతే కోస్తున్నాను అనమాట. దీనికి దగ్గరగా ఒక టూ హండ్రెడ్ కాయలు వరకు అయితే కాసుంటాయండి. ఎప్పుడు కావాలితే అప్పుడే అలా కోసుకుని అయితే తినేసాము. నేను హార్వెస్టింగ్ వీడియోస్ దగ్గరగా వన్ ఇయర్ అయిపోయింది అనుకుంటా, హార్వెస్టింగ్ వీడియోస్ అయితే పెట్టలేదు నేను. సో మీకు తెలిసిందే కదా, నేను కొద్దిగా అత్తయ్య నేను మాన్వి క్యాంపు ఇలా తిరుగుతూ ఉంటామన్నమాట. సో మొన్న లాస్ట్ ఎండలకైతే మొక్కలన్నీ చాలా పోయినాయండి. చాలా ఎండలు అసలనే. మాకు కొద్దిగా వాటర్ ప్రాబ్లం కూడా ఉన్నది. సో వాటర్ కూడా సరిగ్గా వచ్చి కాదు, అలా కొన్ని మొక్కలు పోయినాయి. ఇప్పుడు మల్లె సీజన్ కదా, మల్లె మొగ్గలు అయితే కొన్ని ఉన్నాయండి. ఈ మల్లె మొగ్గలు ఉన్నాయి కదా, మనకి పూత అయితే టూ టైమ్స్ అయిపోయిందండి. ఇప్పుడైతే లైట్గా ఏదో కొంచెం కొంచెం ఉన్నాయి అంతే మొగ్గలు, వాటిని కోసేసుకుంటున్నాను. ఎక్కువైతే లేవండి. ఎలాగైతేనో కోసేసుకుందామని చెప్పేసి కొన్ని వదిలేయడం ఎందుకని కోసేసుకుంటున్నాను. చూడండి ఎంత పెద్ద అంటుందో కదా, ఈ పెద్ద అంటు నిండా ఫుల్గా మొగ్గలు అయితే వచ్చేసియండి. లాస్ట్ టైము లాస్ట్ టైం అంటే ముందు పూత అన్నమాట, ఫుల్గా ఉండేవి. ఇప్పుడు అయిపోయింది అన్నమాట, పూత టైము అయిపోయింది. సో అందుకే ఎక్కడైనా ఒక్కొక్క మొగ్గ అన్నట్టుగా అలా పూస్తున్నాయి.
వెనకాల అదంతా చెరుకుది ఉన్నదండి. సో నేనైతే ఇప్పుడు రీసెంట్గా మొత్తం అన్నీ మార్చేసాను అన్నమాట మొక్కలు. రోజు అయితే నేను ఈ మొక్కల్లోనే ఉంటున్నాను, ఎందుకంటే మొత్తం అన్నీ స్టార్ట్ చేయాలి కదా మనం, రి అన్ని మొక్కలు పెట్టాలన్నమాట. వాటర్ ప్రాబ్లం ఉండటం వల్ల మొత్తం అన్నీ పోయినాయి. సో ఇలాంటి పెద్ద పెద్దవి అయితే అలా ఉన్నాయి, చిన్న చిన్నవి అన్నీ చాలా పోయినాయండి. అసలు చామంతి పువ్వులు ఎన్ని ఉండేవి అంటే అన్ని ఉండేయండి మాకు. సో అదైతే ఒక్క మొక్క కూడా లేకుండా పోయింది సమ్మర్కి. అలా చిన్న చిన్ని మొక్కలు ఎప్పుడైనా సరే ఇయర్ ఇయర్ మార్చే మొక్కలు అయితే అన్నీ పోయినాయండి. కూరగాయ మొక్కలు అన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఈ వర్షాలకి పెట్టినవి కూడా చాలా మట్టుకు కూలిపోయినాయి. బట్ ఏం చేద్దాం, మళ్ళీ మళ్ళీ పెట్టాలి, ఎందుకంటే కొద్దిగా మొక్కల పిచ్చి ఎక్కువగానే ఉంది. ఇక్కడ కొన్ని విరజాజి మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ విరజాజి మొక్కలు కూడా కోసేసుకుంటున్నాను. విరజాజులు అయితే చిన్నదండే అవుతుంది, పెద్దగా అయితే లేవండి. సో ఇదైతే ఫస్ట్ పూత విరజాజులు, సో అయితే కొన్ని వస్తున్నాయి. నెక్స్ట్ టైం అలా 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 ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ వెనకాలే ఉంది కదా మా స్వీటీ అండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వచ్చేసి ఏం చేస్తున్నానా అని చూసుకోవాలన్నమాట అది. అలాగే విరజాజి మొక్కలు అయితే కోసేసుకుంటున్నాను. కొన్నే ఉన్నాయని చెప్పాను కదా, ఎక్కువ టైం అయితే పట్టలేదండి. అందుకే అసలు ఎక్కడ వీడియో స్కిప్ వీడియో అనేది కట్ కట్ చేయకుండా కంటిన్యూగా తీసామన్నమాట, కొన్నే ఉన్నాయని. ఎలాగైనా మనం పెంచుకున్న మొక్కలకి మనం ఏదైనా సరే పువ్వులన్నా సరే, కాయలన్నా సరే, పళ్ళన్నా సరే మనమే హార్వెస్టింగ్ చేసుకుని అలా ఫ్రూట్స్ అయితే తినడం, కాయగూరలు అయితే కోసుకుని కూర వండుకోవడం, పువ్వులు అయితే పెట్టుకోవడం ఏం హ్యాపీ అనిపిస్తుందండి. సో ఇది ఉంది కదా, ఇప్పుడు చూసారు కదా, ఇదైతే షోక్ అండి. పువ్వులు అయితే ఫుల్గా పూసేస్తుంది. నేను ఫస్ట్ స్టార్టింగ్ చిన్న మొక్క అనుకున్నాను దీన్ని, కాకపోతే చాలా పెద్దగా అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే అప్పటి నుంచి నేను అలా కట్ చేసేస్తానే ఉన్నాను. ఇది గుత్తు పువ్వులండి. గుత్తు పువ్వులు కూడా చిన్న మొక్కే అన్నారు, కానీ ఇది కూడా పెద్దగా ఎదిగిపోతుంది అన్నమాట. సో దాన్ని అయితే కట్ చేయడానికి మనసు ఒప్పడం లేదు. కనకాంబరాలు కూడా చాలా ఉన్నాయండి. మేమైతే ఫంక్షన్కి వెళ్ళాలి, సో పువ్వులన్నీ కూడా అందుకే కోసేస్తున్నాను. చాలా పువ్వులు వచ్చినాయండి కనకాంబరాలు అయితే. ఎంత ఫ్రె వానలకి మాత్రం చాలా ఫ్రెష్ వచ్చేసినాయి అండి పువ్వులు అయినా సరే. సమ్మర్లో అయితే కనకాంబరాలు ఎక్కువగా కూడా పూస్తాయి, ఇప్పుడైతే తగ్గినాయి అన్నమాట. బట్ కానీ పువ్వులు తక్కువ ఉన్నా సరే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మీకు మా ఈ కనకాంబరాల మొక్కలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. సరిగ్గా మీకైతే తెలీదు వీడియోలో ఇంతేనా ఇంతేనా అన్నట్టు అనిపిస్తుంది, బట్ చాలా ఉన్నాయి అన్నమాట మొక్కలైతే. అంతేకాకుండా ఇవి సీడ్స్ పేలిపోయి చాలా చిన్న మొక్కలు వచ్చేసినాయండి. బట్ ఏం చేద్దాము, ఈ వర్షాలకి అవి కూడా కూలిపోయినాయి. అంతే చెప్తున్నాం కదా, అతివృష్టి అనావృష్టి అన్నట్టు. వానలు లేనప్పుడేమో వాటర్ లేక సమ్మర్ అంతా బాధపడ్డాము. ఇప్పుడేమో ఈ ఇళ్ళ కాడ వాటర్ ఎక్కువ అయ్యి కొలది ఉన్న మొక్కలు కూడా కుళ్ళిపోతున్నాయి అన్నమాట. అవి ఇది చూసారు కదా, ఇప్పుడు బుడ్డ బుడ్డయి ఏంట ఏమనుకుంటున్నారు చెప్పేనా, గ్రేప్స్ అండి. లాస్ట్ టైం వచ్చింది కానీ ఆ గ్రేప్స్ సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడైతే ఆ రెండు కాసినాయి, ఫుల్ ఫిదా అయిపోయాను అన్నమాట.
చూడండి ఆ స్వీటీ, మా స్వీటీ చూడండి ఎలా తిరుగుతుందో అటు ఇటు. ఇక్కడైతే మందారాలండి, వైట్ మందారం, పింక్ మందారం దీంట్లోనే మిక్స్ ఉన్నాయన్నమాట. రోజు మందారం, మూడు రకాల మందారాలు మిక్స్ ఉన్నాయి. అలాగే ఈ కనకాంబరాలు లేడీ కనకాంబరాలు అంటారండి. ఇవి కొంచెం మన నార్మల్ కనకాంబరాల కన్నా ఇవి కొద్ది డెలికేట్గా ఉంటాయి. ఫైనల్గా చూసారు కదా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో. ఇది కూడా అంతే షో మొక్క అండి, పూజకి అది అయితే యూజ్ అవుతుంది. కానీ ఎక్కువ ఇలా షోకి వదిలేస్తేనే చాలా బాగుంటుందండి. ఫైనల్గా మన హార్వెస్టింగ్ అయితే ఇదే చూడండి. కొన్ని మల్లి మొగ్గలు, కనకాంబరాలు, విరజాజులు, బొబ్బస్కాయ, వాటర్ యాపిల్ చూసారు కదా. మల్లి మొగ్గలు అయితే చూడండి ఎన్ని వచ్చినాయో. మాకు అసలు ఇంకా ఫుల్గా వచ్చాయండి. వాటి ఏం చేద్దాము, కొన్ని వచ్చినాయి అన్నమాట. బొబ్బస్కాయ అయితే ఎంత బాగుందో, ఎప్పుడు కోసుకొని తినేయాలనిపించేస్తుంది.